అందరూ ఎవరిదైనా సరే బుర్ర చూస్తే ప్రాణం చనిపోతుంది, ఇక్కడ బుర్ర చూస్తే ప్రాణం లేచొస్తుంది. మరి మీ కరతాళ ధ్వనుల ద్వారా ఈ కార్యక్రమం ఎలా జరిగింది అనేది వివరించాలి. మరి ఆధ్యాత్మిక బృందం అద్దంకి నుంచి ఇక్కడికి వచ్చి గురుముఖంగా గురువుపై ప్రేమానురాగాలను మా రమాసుందరి అమ్మ ద్వారా మేము చిన్న చిరు సత్కారం చేసుకుంటున్నాము.
భలే ఉన్నారు ఉన్నారు, పర్వాలేదు పర్వాలేదు, చాలా సంతోషం అమ్మా అమ్మ అమ్మ.
ప్రవచనకర్తకి వచనంతో కన్నా గానంతో సత్కరించాలని మరో చిన్న మనవి. మరి దానిని స్వీయ రచన అయిన లలిత లయజనిత రాగంగా మీ ముందుంచబోతున్నాను. భాస్కరం బుర్రా భాస్కరం శ్రీదేవి వేద విద్యాలయంలో భాస్కరం భాస్కరం బుర్రా భాస్కరం శ్రీదేవి వేద విద్యాలయంలో భాస్కరం నవాహ్నికా భాగవత జ్ఞానయజ్ఞంలో భాస్కరం నవాహ్నికా భాగవత జ్ఞానయజ్ఞంలో భాస్కరం మహోత్సవంగా ప్రవచనంతో వెలిగిన ఈ భాస్కరం మహోత్సవంగా ప్రవచనంతో వెలిగిన ఈ భాస్కరం అభినవ శుక బ్రహ్మ ఈ భాస్కరం అభినవ శుక బ్రహ్మ ఈ భాస్కరం సుధానిధి వచనౌషధి భాస్కరం సుధానిధి వచనౌషధి భాస్కరం స్వాహాకారాలతో ఎదిగిన బుర్ర ఈ భాస్కరం స్వాహాకారాలతో ఎదిగిన బుర్ర ఈ భాస్కరం గ్రహానుగ్రహ దివ్యంతో వెలుగుతున్న భాస్కరం గ్రహానుగ్రహ దివ్యంతో వెలుగుతున్న ఈ భాస్కరం భాస్కరం బుర్రా భాస్కరం శ్రీదేవి వేద విద్యాలయంలో భాస్కరం ఆధ్యాత్మిక బృందాన్ని మురిపించిన ఈ భాస్కరం ఆధ్యాత్మిక బృందాన్ని మురిపించిన ఈ భాస్కరం అద్దంకి ఆప్యాయత అనురాగాలతో భాస్కరం, అద్దంకి ఆప్యాయత అనురాగాలతో భాస్కరం, గురురూప సత్కార్యంతో ఆనంద భాస్కరం, గురురూప సత్కార్యంతో ఆనంద భాస్కరం, రమా సుందరమ శిష్యులతో శ్రీశైలంలో భాస్కరం, రమా సుందరమ శిష్యులతో శ్రీశైలంలో భాస్కరం, భాస్కరం బుర్రా భాస్కరం, శ్రీదేవి వేద విద్యాలయంలో భాస్కరం, నవాహ్నికా భాగవత జ్ఞానయజ్ఞంలో భాస్కరం, మహోత్సవంగా ప్రవచనంతో వెలిగిన ఈ భాస్కరం, వెలిగిన ఈ భాస్కరం, వెలిగిన ఈ భాస్కరం. శ్రీమాత్రే నమః.
ఒక మాట అండి, ఇక్కడ మాకు ఈరోజు ఆహ్వానం రామేశ్వరరావు గారి.
చాలా చాలా కష్టపడి రాశారు. నాకు ఆనందం ఏమంటే, మాది కృష్ణా జిల్లాలో విశ్వనాథపల్లి అనే ఊరు. ఆ ఊరు మా సొంత ఊరు. మా నాయనగారు మా తాతగారు వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. అయితే అక్కడ ఒకానొక సందర్భంలో కృష్ణానదిలో పశువులను కడుగుతూ తిరుగుతుంటే ఆ పశువుల్ని మేపే వాళ్లకు ఒక గంధపు చెక్క కొట్టుకొచ్చింది ఆ కృష్ణానదిలో. ఆ గంధపు చెక్క చాలా పెద్ద దుంగ, ఇంత పెద్దదిగా ఉన్నది. అది కొట్టుకొస్తే అరే ఇదేదో కొట్టుకొస్తుందిరా అని ఆ పశువుల్ని కాచేవాళ్ళు ఆ గంధపు చెక్క పట్టుకున్నారు. పట్టుకుని తీసుకునేటప్పటికీ అమ్మవారి ఒంటి మీదకి వచ్చింది. నేను అద్దంకిలో ఉంటాను, నా పేరు నాంచారమ్మ, నా వాళ్ళంతా ఈ ఊరు వచ్చారు, అందుకని వాళ్ళ కోసం నేను ఇక్కడికి వచ్చాను అని నాకిక్కడ గుడి కట్టించండి అని అడిగితే బుర్రావారే అక్కడ ఈ గుడి కట్టించి ఆ ఊరికి ఆ అమ్మవారిని గ్రామదేవతగా ఉంచి ఈనాటికి కూడా సంబరాలు జరుపుతూ ఉంటారు. ఇదిగో ఇప్పుడే ప్రారంభమవుతాయి ఈ నెలలోనే ఆ ఉత్సవాలు కూడా, రేపు పౌర్ణమి దాకా సాగుతాయి. నాకేమనిపించిందంటే ఆ అద్దంకి నుంచి నాంచారమ్మ ఇక్కడ చెబుతున్న నా కోసం ఈ తల్లుల రూపంలో వచ్చింది అని అనుకున్నా నేను. అమ్మ కరుణ ఎంత గొప్పది, అట్లా తీసుకొచ్చింది అమ్మ. ఆ తల్లి గురించి నాలుగు మాటలు వచ్చి రాని మాటలు చెప్పిన పుణ్యానికి ఎంత బుర్రా అని మా మా ఇంటి పేరు పెట్టుకున్నాము. ఆ బుర్రా అనే పదం అందులో ఎన్నోసార్లు పెట్టింది ఆ తల్లి. అసలు రహస్యం ఆవిడికి తెలీదు. బుర్ర ఉన్నవాడు ఆ పేరు ఎందుకు పెట్టుకుంటాడు? లేదు గనక పెట్టుకున్నాం. మాకు ఆ బుర్ర లేదు గనక కనీసం ఇంటి పేరైనా పెట్టుకుంటే అందరూ ఆనందపడతారు కదా, మనం ఆనందపడవచ్చు అని పెట్టుకున్నాం. దాన్ని హైలైట్ చేసి ఆవిడ గానం చేశారు. చాలా చాలా సంతోషం. వారికి శతధ సహస్రధ కృతజ్ఞతాభివందనలు అందజేస్తూ మా అమ్మవారి రూపంలో వచ్చిన తల్లులందరినీ అమ్మవారి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. స్వస్తి అమ్మ. అమ్మ సంతోషం, సంతోషం తల్లి, చాలా సంతోషం, చాలా సంతోషం
అమ్మ మీరంతా కూడా ఎదురుకుండా భోజనం చేసి వెళ్ళేటప్పుడు మళ్ళీ నాకు కనిపించి మీరందరూ వెళ్ళాలి తప్పనిసరి.
అమ్మ. అమ్మ చాలా సంతోషం
స్వస్తి.
అమ్మ.